రాపూరు మండలం గుండవోలు గ్రామంలో శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని గ్రామస్తులు నెల్లూరు కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో అధికారులకు తమ ఇబ్బందులు తెలిపారు. కండలేరు ముంపు ప్రాంత వాసులకు గుండవోలు వద్ద నివాసాలు ఏర్పాటు చేసిన కనీస సౌకర్యాలు మాత్రం లేవని ప్రజా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ పెంచలయ్య విమర్శించారు. గ్రామంలో దాదాపు ఆరు వందల కుటుంబాలు నివాసం ఉంటున్నా శ్మశాన వాటిక లేకపోవడం బాధాకరమన్నారు. ఎవరైనా మృతి చెందితే అంత్యక్రియలకు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని తెలిపారు. కండలేరు జలాశయం కోసం వీరు తమ భూములకు కోల్పోతే వీరి కోసం అధికారులు కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయకపోవడం దారుణమన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు గుండవోలు వాసుల బాధలు అర్థం చేసుకుని శ్మశాన వాటిక ఏర్పాటు చేయించాలని కోరారు.
We want justice. We want justice. We want justice. We want. వర్ధిల్లాలి పేదల ఐక్యత. We want justice. ఏర్పాటు చేయాలి గుండవోలు శ్మశాన వాటికను వెంటనే ఏర్పాటు చేయాలి. గుండ We want justice. We want justice. We want justice. Justice. We want justice. We want justice. We want justice.
దాని ప్రకారం సర్వే చేసి గ్రామంలో ఒక ఆరు ఎకరాల భూమి ఉందని ఎంఆర్ఓ గారు నోటీసు పెట్టారు. సరే, దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఎంఆర్ఓ గారు సర్వే చేసి పలానా భూములు శ్మశానానికి కేటాయిస్తాము అని చెప్పి ఎం కలెక్టర్ గారికి లెటర్ పెట్టిన తరువాత ఆ భూముల్ని ఆక్రమించేసి నిమ్మ చెట్లు సాగు చేశారు. ఐదు నెలల నుంచి ఎంఆర్ఓ గారి చుట్టూ తిరుగుతూ ఉంటారు రాపూర్లో, ఆ భూములు ఖాళీ చేయించలేకుండా ఇప్పటికి కూడా అసలు ఎంతో అవమానంగా భావిస్తున్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్కి. అది మీరు సర్వే చేసి ఎవరు అందులో అడుగు పెట్టొద్దని చెప్పిన తర్వాత గవర్నమెంట్ భూములు ఆక్రమిస్తుంటే ఏమి చేస్తున్నారని గవర్నమెంట్ ప్రశ్నిస్తున్నాను నేను. మాకు ఆ గ్రామ ఆక్రమణ తొలగించి శ్మశానాన్ని కేటాయించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
ఏదైతే రాపూరు మండలం గుండవోలు గ్రామంలో గతంలో ఏదైతే కండలేరు జలాశయం ఏర్పాటు సందర్భంలో మా వాళ్ళందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పేదవాళ్ళు దాదాపు రెండు వేల ఎకరాలు సాగు సాగు భూములు, అలాగే ఆరు వందల యాభై నివాస గృహాలను కండలేరు జలాశయానికి ఇచ్చారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే అధికారులు అప్పట్లో ఏదైతే మా వాళ్ళ యొక్క పొలాలు భూములు తీసుకొని అలా ఏదైతే సమీపంలో మా వాళ్ళందరూ కూడా నివాస గృహాలు ఏర్పాటు చేశారో, అయితే ఏదైతే ఆ యొక్క నివాస గృహాల్లో కండలేరు ముంపు ప్రాంతంలో నివాస గృహంలో దాదాపు ఆరు వందల కుటుంబాల వారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ పేదలు నివాసం ఉంటుంటే వాళ్ళకి ఇప్పటికి కూడా శ్మశాన వాటిక లేదు. అందుకని మేము సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అధికారులు ఆలోచన చేయమంటా ఉన్నాం. ఎందుకంటే మా వాళ్ళందరూ కూడా పేదలు కండలేరు జలాశయం కోసం పది మంది బాగు కోసం వీళ్ళు ఉండేటువంటి రెండు వేల ఎకరాల సాగు పొలాలు, సాగు భూములు, ఆరు వందల యాభై నివాస గృహాలను త్యాగం చేసి పక్క మీరు ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రంకి వచ్చి మా వాళ్ళందరూ కూడా ఆరు వందల కుటుంబాలు అక్కడ నివాసం ఉంటా ఉంటే వాళ్ళకి కనీసము శ్మశాన వాటిక లేదు. ఈ మధ్య ఒక వ్యక్తి చనిపోతే మా వాళ్ళందరూ కూడా జాతీయ రహదారి మీద ఏదైతే శ్మశానాన్ని పెట్టుకుని ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉత్పన్నమైంది. అందుకని మేము ఈ సందర్భంగా అధికారులు ఒకటే కోరుతా ఉన్నాం, సార్, ఏదైతే మా వాళ్ళు త్యాగాలు చేసి కండలేరు జలాశయానికి భూములు ఇస్తే మీరు నాలుగు ఎకరాలు శ్మశాన వాటికను పేదవాళ్ళకి ఇచ్చేందుకు ఎందుకు ఆలస్యం చేస్తా ఉన్నారు, ఎందుకు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, సార్ మీరు చొరవ తీసుకోండి. ఏదైతే పేదవాళ్ళు చనిపోతే శ్మశాన వాటిక అంత్యక్రియలు చేసుకునే దానికి స్థలం లేక ఆరు వందల కుటుంబాలు ఇబ్బందులు పడతా ఉన్నాయి. లేదు ఆ యొక్క ప్రాంతంలో ప్రభుత్వ భూములు లేవంటే ప్రభుత్వ భూములు ఉన్నాయి, మీరు సర్వే చేసి వెంటనే ఏదైతే గుండవోలులో పేదలకు శ్మశాన వాటికు వాటికను సపరేట్గా కేటాయించాలని కోరుతా ఉన్నాం. అక్కడ ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, దాంతోపాటు ఇతరులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వేరువేరుగా ఏదైతే నాలుగు ఎకరాలు ఒక శ్మశాన స్థలాన్ని కేటాయించి అందులో వేరువేరుగా శ్మశాన వాటికలను ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మేము ఏదైతే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వానికి కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మేమందరం కూడా ఎన్డీఏ ప్రభుత్వం మీద కోటి ఆశలు పెట్టుకుని మేమందరం ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ఏదైతే మేము శ్మశాన వాటిక కోసం ఇంత పోరాటం చేయాలా అని చెప్పి మేము సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే అందరం పేదలు, ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతే వారికి ప్రశాంతంగా అంత్యక్రియలు చేయాలంటే స్థలం లేక బాడీని ఏదైతే జాతీయ రహదారి పక్కన పెట్టుకొని ఇబ్బందులు పడుతూ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉత్పన్నం అవుతూ ఉంది. దీని మీద ఏదైతే ఆరు నెలలుగా మా వాళ్ళందరూ కూడా అనేక సార్లు అధికారులను కలిసినా ఇంతవరకు కూడా స్పందన లేదు. అందుకని ఖచ్చితంగా ఈరోజు కలెక్టర్ గారిని కలిసి విజ్ఞప్తి చేయబోతా ఉన్నాం. కలెక్టర్ గారు స్పందించి ఖచ్చితంగా ఇమీడియట్గా ఏదైతే శ్మశాన వేటకు వాటికను ఏదైతే గుండవోలు పేదలకు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగానే ఏర్పాటు చేయనటువంటి పక్షంలో మేమందరం కూడా అవసరమైతే ప్రత్యక్షంగా పోరాటానికి దిగాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేమేమి ఆస్తులు అడగట్లేదు, అంతస్తులు అడగట్లేదు. లేకపోతే మనిషి చనిపోయినప్పుడు ప్రశాంతంగా వాళ్ళకి అంత్యక్రియలు చేసుకునేందుకు ఏదైతే ఆరు అడుగుల స్థలాన్ని కేటాయించమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఆరు అడుగుల స్థలాన్ని కేటాయించమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అందుకని జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఖచ్చితంగా శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలా, అందులో కూడా మళ్ళీ పేదల మధ్య వివాదాలు రాకుండా ఎస్సీలకు సపరేట్గా, ఎస్టీలకు సపరేట్గా, అక్కడ ఉండేటువంటి బీసీలకు సపరేట్గా, ఇతరులకు సపరేట్గా శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతాం.